చెత్త ఇంత మొత్తం ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తారు, అంతా ఫుడ్ టయానికి అందిస్తున్నారు.
ఫుడ్ అన్ని టైంకి అందిస్తున్నా మీకు?
కానీ కొన్నిసార్లు అన్ని సార్లు అందట్లో మధ్యలోనే ఎగబడిపోయి తీసేసుకుంటున్నారు. కొద్దిగా వెళ్ళాల్సిన వాళ్ళకి వెళ్తే సరిపోతుందండి.
అవునవును, జనాల వల్ల. ఓకే, మీకు అన్నీ అందుతున్నాయి కదండి మీకు?
ఇది అన్నీ అందుతుంది, దగ్గర ఉంది కాబట్టి మనకి 50 సెంటర్ దగ్గర ఉంది కాబట్టి ఇక్కడ అన్నీ అందుతున్నాయి.
ఓకే. Okay okay.
అటు వామదేవ కాలనీ, ఉడా కాలనీ ఆ సైడ్ పాపం వెళ్ళట్లేదు, చాలా మంది బాధపడతారు. అక్కడి నుంచి మన వాళ్ళే పంపిస్తున్నారు అక్కడికి.
ఖచ్చితంగా వెళ్తున్నా, అటు కూడా అన్ని వెహికల్స్ వెళ్తున్నాయి.
అటు కూడా చూడండి సార్ కొద్దిగా.
మీకు వరకు అన్నీ ఓకే కదండి?
గవర్నమెంట్ మటుకు బాగా చేస్తుంది స్వామి, ఎక్కడెక్కడ శుభ్రంగా నీట్గా చేస్తుంది, అన్ని తీసేస్తుంది, చెత్త గిత్త ఏమి లేకుండా చేస్తుంది.
Okay okay, thank you. Okay okay, మీకు thank you. చర్యలు.
అందరికీ నమస్కారం. ఫస్ట్ మన నారా ప్రియతమ నాయకుడు మన నారా chandrababu naidu గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలండి. ఈరోజు మన సెంట్రల్ నియోజకవర్గం 59వ డివిజన్లో సింగనగర్లో అల్లా కొల్లలమైన మన డివిజన్ని ఈరోజు ఈ గవర్నమెంట్ ఉండబట్టే ఇవాళ జనాలకి పాలు కానీ పండ్లు కానీ ఏదైనా పాలు కానీ వాటర్ ప్యాకెట్స్ కానీ భోజనం కానీ టిఫిన్ కానీ ఏదైనా టైం టు టైం అందరికీ వెళ్ళిపోతుంది. దగ్గరుండి మేమే తీసుకెళ్ళి ఇస్తున్నాము. ఆయన ఉండబట్టే ఈరోజు ఇలా పరిస్థితి చాలా బాగుంది. ఇంత కష్టమైనా కూడా ఆయన వల్లే ఆయన ఉండబట్టే మాకు ఇంత హెల్పింగ్ అనేది ఉంది కాబట్టి మేము సహకరిస్తున్నాం. మా డివిజన్ ప్రజలు కూడా సహకరిస్తున్నారు మాతో పాటు. చాలా thanks అండి. ఫస్ట్ నారా chandrababu naidu గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. అలాగే మా సెంట్రల్ నియోజకవర్గం బోండా ఉమామహేశ్వరరావు అన్నగారిని కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఆయన కూడా మాకు బోండా ఉమామహేశ్వరరావు గారు చాలా సహాయపడుతున్నారు. ఈరోజు పొద్దున్నే బోండా ఉమా అన్నగారితో మా డివిజన్లో తీసుకెళ్ళి పాలు కానీ పండ్లు కానీ బ్రెడ్ కానీ ఏదైనా ప్రతిదీ A to Z time to time వాళ్ళకి ఇస్తూ అందజేయటం, ఈ డోర్ టు డోర్ వెళ్ళి మనం అందజేయడం జరుగుతుంది. చాలా thanks అండి. ఈ ప్రభుత్వం ఈ రోజు ఇవాళ మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉండబట్టే ప్రతిదీ వెళ్తుంది. అదే గత ప్రభుత్వం అయితే మన డివిజన్కి ఈరోజు ఏం జరగలేదని కాబట్టి మనం తెలుపుతున్నాను. చాలా thanks అండి, ధన్యవాదాలు తెలుపుకోవాలి నారా chandrababu నాయుడిని, అలా లోకేష్ గారిని కూడా, మా బోండా ఉమామహేశ్వరరావు అన్న గారిని కూడా చాలా thank you so much. మా డివిజన్ ప్రజల్లో డొక్కాడితే రెక్కాడని పరిస్థితి, అలాంటి పరిస్థితుల్లో ప్రతిదీ అందజేస్తున్నారు. మేము అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ సమయం అసలు ఎవరి ప్రాణాలు వాళ్ళు కాపాడుకొని వెళ్ళడమే పరిస్థితి కాబట్టి చాలా వాటర్ ఎక్కువ ఫ్లోటింగ్ ఎక్కువైంది కాబట్టి వాళ్ళు మాకు అండగా నిలబడి సహకరిస్తున్నారు. మాకు డివిజన్ ప్రజలు సహకరిస్తున్నారు. చాలా thanks అండి.
Thank you, ధన్యవాదాలు మేడం. Thank you.
ఇది 30వ వార్డు, దేవినగర్ మళ్ళీ రామకృష్ణపురం అంటాం ఈ ఏరియాలని. సో ఇక్కడ దాదాపుగా 7,100 కుటుంబాలు ఉంటాయి, 21,000 జనాభా. సో లాస్ట్ 3 రోజులు ఇక్కడ relief rehabilitation activities government of Andhra Pradesh ద్వారా మనం టేకప్ చేసాము. ముఖ్యంగా ఎక్కడైతే నీళ్లు సబ్మర్జ్ అయి ఉన్నాయో అక్కడికి వాళ్ళ ఇంటికే తీసుకెళ్ళి ఫుడ్ ఇవ్వడము, అక్కడికి ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నము లంచ్, ఈవినింగ్ డిన్నర్ ఇవ్వడము, వాళ్ళకి కావాల్సినంత నీళ్లు, మిల్క్, అలాగే బిస్కెట్ ప్యాకెట్స్, అరటిపండు కూడా ఇవ్వడం జరిగింది. చిన్నపిల్లలు, బాలింతలు, వృద్ధులు ఉంటే వాళ్ళని బయటకు తీసుకురావడము, గర్భిణీ స్త్రీలు ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేయడము, ఏదైనా ప్రమాదంగా ఇప్పుడు పాము కాటు జరిగింది ఒకటి, వెంటనే అంబులెన్స్ వచ్చింది, తీసుకెళ్ళి హాస్పిటల్ చేర్చిచ్చాము. సో వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. ప్రతి ఒక్క సచివాలయానికి ఇక్కడ 6 సచివాలయాలు ఉన్నాయి. ప్రతి ఒక్క సచివాలయానికి ఒక special officer, district level officer పెట్టుకున్నాను. వాళ్ళ కింద మళ్ళీ సచివాలయం సిబ్బంది, వాలంటీర్స్ ప్లస్ వాళ్ళ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ ఒక 5 ఉంటున్నారు. సో ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా సో అన్ని విధాలుగా వాళ్ళకి ఆదుకోవడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు చూసుకుంటే ఈ మన ఆఫీసర్సే కాకుండా ఇక్కడ లోకల్గా ఉన్న ఎన్జిఓస్ కావచ్చు, పబ్లిక్ కావచ్చు, వాళ్ళు కూడా బాగా స్పందిస్తూ ఉన్నారు. ఇప్పుడే వెళ్ళి తిరిగి వచ్చాము, ఎక్కడ కూడా మనకి ఇది రాలేదు ఇలా ఇబ్బంది. నీళ్ళు వచ్చినాయి కానీ నీళ్ళు ఉన్నప్పటికీ మంచి ఫుడ్, మంచి మనకు ఉపయోగాలు, సదుపాయాలని చక్కగా అందజేస్తారండి. అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. ఇప్పుడు శానిటేషన్ మొదలైంది. సో శానిటేషన్ చేసుకుంటే మనకు ఈ సీజనల్ డిసీజెస్ ఏదైతే డైరియా అటువంటివి వస్తాయో ఫ్లడ్ అయిన తర్వాత అటువంటివి ఆగే అవకాశం ఉంది. ఇది కాకుండా ఇప్పుడు ప్రతి ఒక్కరికి సీఎం గారి ఆదేశాల మేరకు రేషన్ అంటే 25 కేజీ బియ్యము, 2 కేజీ బంగాళదుంప, 2 కేజీ ఆనియన్, 1 కేజీ చక్కెర, 1 కేజీ కందిపప్పు, 1 లీటర్ ఆయిల్. సో ఇది ప్రతి ఇంటింటికి అది డోర్ స్టెప్కి వెళ్ళి డెలివరీ చేయాలి. ఇది కేవలం రైస్ కార్డు ఉన్న వాళ్ళకే కాదు. ఇప్పుడు నాకు తెలుసుకుంటే నా డివిజన్లో టోటల్ 7100 కుటుంబాలు చెప్పాను. రైస్ కార్డు వచ్చి ఓన్లీ 5600 ఉన్నాయి. కానీ సీఎం గారు ఏం చెప్పారు, ప్రతి ఒక్క కుటుంబానికి ఇవ్వండి, 7000 కుటుంబానికి కూడా ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు కూడా బాధపడ్డారు, వాళ్ళు కూడా పనికి చేయలేకపోయారు, బయటికి వెళ్ళలేకపోయారు. కాబట్టి ఈవెన్ అపార్ట్మెంట్లో పైన ఉన్న వాళ్ళైనా పర్వాలేదు, ఇవ్వండి వాళ్ళకి అని చెప్పారు.
ఓకే.
అదే దృక్పథంతో ఇప్పుడు ఎండియూస్ మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ పెట్టి ప్రతి దగ్గర ఒక సెక్రటరీస్ పెట్టి సో మనం డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. దీనికి కావాల్సిన ఈవెన్ ఎందుకంటే ఒకసారి రేషన్ డిస్ట్రిబ్యూషన్ మొదలైతే కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క డివిజన్కి అగైన్ నాతో పాటు ఒక ఐపీఎస్ ఆఫీసర్ కూడా ఇచ్చున్నారు.
అవును.
సో సందీప్ మరి ధీరజ్ గారు, ఆయనకి అగైన్ ఒక 20 మంది 25 మంది స్ట్రైకింగ్ ఫోర్స్ ఇచ్చి ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి సో డిస్ట్రిబ్యూట్ అయ్యేలాగా ప్రతి ఒక్కరు ఎక్కడైతే ఉన్నారో అక్కడ వరద బాధ మనము వరదను తగ్గించలేకపోయాం, కానీ వరద నుంచి వచ్చే బాధను వాళ్ళు ఆదుకొని వాళ్ళు సంతృప్తిగా ఉండాలి, వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళు ఆనందంగా ఉండాలి, వాళ్ళకి ఎటువంటి కష్టం ఉన్నా మేము ఉన్నామనే ఒక మెసేజ్తో అందరూ వెళ్తున్నాము. దీనికి చాలా సంఘ సంస్థలు, అగైన్ పార్టీ వర్కర్స్, irrespective of the పార్టీని వచ్చి హెల్ప్ చేస్తున్నారు. అధికారులు అయితే ఇప్పుడు నాది హెల్త్ డిపార్ట్మెంట్, డ్రగ్ డిపార్ట్మెంట్, కానీ నా సిబ్బంది డాక్టర్లు అందరూ ఫీల్డ్లోనే ఉన్నారు. ఇలాగా irrespective of the department, irrespective of their affiliation ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. ఇది ఒక ఏమంటాం యుద్ధ ప్రాతిపదికన అంటాం కదా, అలాగా.
అవును.
సో ప్రతి ఒక్కరు మానవతావాదంతో ప్రతి ఒక్కరు వచ్చి ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తున్నారు. సో ఎక్కడ కూడా ఏమీ తక్కువ లేకుండా మనకి డొనేషన్ చూసుకుంటే ఫుడ్ కానీ మిల్క్ కానీ హైదరాబాద్, ఏలూరు, అక్కడ కృష్ణ అయితే విజయవాడ, ఈ వెస్ట్ గోదావరి, భీమవరం, విశాఖపట్నం ఇక్కడి నుంచి కూడా వస్తూ ఉంది. అంటే అందరూ చాలా చక్కగా ఆదుకున్నారు. సో ఒకటి ఏంటంటే ఈ బుడమేరు అయితే టెక్నికల్గా సీఎం గారు ఆల్రెడీ మనం చెప్పున్నారు, దాన్ని కొంచెం మనం స్టెబిలైజ్ చేసుకోగలిగితే సో ఈ ఏరియాకి ఇంకేం సమస్య ఉండదు. ఇది ఒక మంచి మనకేమంటారు దానికి లెసన్ అనుకోవచ్చు.
ఓకే.
అంటే ఏదైనా అనుకోకుండా విపత్తు వస్తే సో మనం కనుక పాజిటివ్గా ఉంటే ఎంత చక్కగా దాన్ని మనం సరిదిద్దొచ్చు, ఎంత చక్కగా ఆదుకోవచ్చు బాధలో ఉన్న దానికి ఇది ఒక మంచి ఎగ్జాంపుల్ అండి.
సార్, కొంతమంది అంటున్నారు మెయిన్ రోడ్ మీద డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు, లోపలికి రావట్లేదు. కొంతమంది రాజకీయంగా అంటూ ఉన్నారు. దాని గురించి మీరేమంటారు?
అంటే ఎంత మనం మంచి పని చేసిన విమర్శలు ఉంటాయి, కానీ నేను దగ్గర నుండి చూస్తున్నాను, అందరూ నా అధికారులు దగ్గర నుండి చేస్తున్నారు, ఇంటింటికి వెళ్ళి ఇస్తూ ఉన్నారు. ఎక్కడైతే ఏమైనా నీళ్లు ఉంది నడుచుకు వెళ్ళలేకపోతున్నా ట్రాక్టర్ పెట్టి చేస్తున్నాము, మొన్న అయితే బోట్లు పెట్టి చేసేసాము. సో అట్లా ఇప్పుడు కూడా ఎక్కడైనా అట్లాగే నిజంగానే ఒకరికి ఇద్దరికి రాలేదు, ఎక్కడ సమస్య ఉందంటే కంపల్సరీ అటెండ్ అవుతాము. ఇదే కాకుండా సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ కూడా చేసి అడుగుతున్నారు, మీకు వచ్చిందా ఫుడ్, మీకు అందిందా లేదా అని. దాంట్లో కూడా మన డివిజన్ ఇప్పుడు కొంచెం టాప్లోనే ఉంది, అంటే చేస్తూ ఉన్నారు. ఇంకా ఎక్కడైనా 1-2% కనుక తప్పులు కనుక ఉండి లేదా ఎక్కడైనా నెగ్లిజెన్స్ ఉంటే దాన్ని ఎప్పటికప్పుడు సవరించుకుని ముందుకు వెళ్తున్నాము. సో ఏదేమైనా బాధలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళని చక్కగా మనం చూసుకోవాలి అనేది మా ఉద్దేశము, అదే మా ప్రభుత్వ ఉద్దేశము, అదే ప్రకారంగా అందరూ పనిచేస్తున్నాము.
Thank you so much sir. Sir మీరు.